బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రేపటి 27న ఎల్కతుర్తి హన్మకొండ జిల్లాలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. రజతోత్సవ సభగా నిర్వహించబోతున్నారు. మనతో మాట్లాడడానికి తొర్రూరు మాజీ ZPTC మంగళంపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు చెప్పండి, రేపు జరిగేటువంటి సభ ఎంతమంది జన సమీకరణ చేయబోతున్నారు? ఈ సభ ద్వారా కేసీఆర్ మీ కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఏం చెప్పబోతున్నారు?
సార్, 2010లో జరిగిన సభ అనంతరము ఈ సంవత్సరం మరి ఉమ్మడి warangal జిల్లా ఎల్కతుర్తి ప్రాంతంలో పెద్ద బహిరంగ సభ జరగబోతుంది. టీఆర్ఎస్ ఏర్పాటు చేసి తదనంతరం బీఆర్ఎస్గా రూపాంతరం చెందినటువంటి పార్టీని రజతోత్సవ కార్యక్రమాలుగా ప్రకటించడం జరిగింది. అందులో ప్రధానంగా అనేక మంది ఉద్యమకారుల త్యాగాలు, అనేక పోరాటాలు, అనేక కష్టనష్టాలు, అనేక నిర్బంధాల మధ్య ప్రత్యేక రాష్ట్రం సాధన అనేది జరిగింది. దానికి కేసీఆర్ గారు ఎంత అద్భుతమైనటువంటి కార్యాచరణలు, ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ శత్రువుల యొక్క ఆలోచనల్ని చిత్తు చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించటంలో చాలా గొప్ప నాయకుడిగా నిలిచారు తెలంగాణలో. దాన్ని పురస్కరించుకొని తదనంతరం 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాడు. రాష్ట్రాన్ని పరిపాలించిన తర్వాత జరిగిన మొన్నటి 2019 ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావటం జరిగింది. ఈ తరుణంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి, కేసీఆర్ గారి తదనంతరం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంకి వచ్చినటువంటి అభివృద్ధి విచ్ఛిన్నం, ఈ రెండు అంశాలను క్రోడీకరించి కేసీఆర్ గారు మాట్లాడే అవకాశం ఉంది. ఎందుకంటే కేవలం తెలంగాణ, ఆంధ్రప్రదేశే కాకుండా మొత్తం భారతదేశంలో కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, కేసీఆర్ గారి ఆలోచన విధానం ఎట్లా ఉంటుంది, కేసీఆర్ గారు పాలించిన 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రం ఎట్లా అద్భుతంగా విరజిల్లింది, తదనంతరం ఎట్లా విధ్వంసానికి గురవుతుంది, ఎట్లా ఆర్థిక దోపిడీకి గురవుతుంది, అరాచకం కొనసాగుతుంది అనే అంశాలను కూడా కేసీఆర్ గారు మరి ఆ వేదికలో చెప్పే అవకాశం ఉంటుంది. దీనికి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర బీఆర్ఎస్ అధిపతులందరూ, ప్రతి కార్యకర్తలందరూ ఊరూరా ఒక పండుగ వాతావరణంలో ఆ రోజు నాడు మరి గ్రామ పార్టీ నుంచి వార్డు పార్టీ నుంచి మొదలేస్తే రాష్ట్ర పార్టీ వరకు జెండాలు ఎగిరేసి ఒక మంచి పండుగ ఉత్సవ వాతావరణంలో ఈ కార్యక్రమం విజయవంతం చేయడం కోసం మరి కార్యాచరణ మొదలుపెట్టడం జరిగింది. ప్రత్యేకించి పాలకుర్తి నియోజకవర్గం, వర్ధన్నపేట నియోజకవర్గంలో మాజీ మంత్రి ప్రియతమ నాయకులు ఎర్రబెల్లి దయాకర్రావు గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున గ్రామాల్లో ఊరు ఊరు, వాడవాడ, పల్లె పల్లెల కార్యక్రమాలు చేయటం జరిగింది. ఇప్పటికి 2, 3, 4 సార్ల సమీక్ష సమావేశాలు గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో సమావేశాలు నిర్వహించి ఎక్కడికక్కడి వాహనాలు ఏర్పాటు చేసి కార్యకర్తలను సిద్ధం చేసి మహిళా కార్యకర్తలు, సోషల్ మీడియా కార్యకర్తలు, విద్యార్థి విభాగం, యువజన విభాగం, కార్మిక విభాగం, అన్ని వర్గాల ప్రజల్ని ఈ సభలో మేమందరం పాల్గొనే విధంగా కృషి చేస్తున్నాం. ప్రత్యేకించి తొర్రూరు మండలం నుంచి ఒక 5,000 అంటే సుమారుగా పాలకుర్తి నియోజకవర్గం నుంచి 30,000 మంది పైచీలకు ప్రజల్ని తరలిస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణంలో మరి మీ కార్యక్రమాన్ని చేయడానికి బయలుదేరుతా ఉన్నాం. ప్రజలు చాలా ఉత్సాహంగా దయాకర్రావు గారి నాయకత్వాన్ని బాగా బలపరుస్తూ ఇప్పటికే దయాకర్రావు గారిని ఓడగొట్టుకున్నాం, ఇది మా అభివృద్ధికి నిరోధకంగా మారింది. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ వాళ్ళు మా సభకు రాకుండా ప్రజల్ని బెదిరిస్తున్నారు, మా సభకు రాకుండా ప్రజలకు ఆటంకాలు కలిగిస్తున్నారు, మా సభను విజయవంతం చేయకుండా ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యానికి ఆర్టీఏ, డిటిఓ, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్లతో బెదిరించి ప్రైవేట్ బస్సులు ఇవ్వకుండా మా సభను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు కాదు, మీ జేజమ్మలు కూడా ఈ సభను అడ్డుకునే అంత శక్తి లేదు. మీలాంటి ఎత్తులు జిత్తులు అన్నీ కూడా మేము బటాపంచలు చేస్తూ మా కార్యక్రమం విజయవంతం చేసుకుంటామని తెలియజేస్తున్నాం.
దయాకర్ రావు యొక్క ఆప్తమిత్రుడు సోమేశ్వరరావు పార్టీని వీడిండు, దీంతో పార్టీ ఇక్కడ ఈ తొర్రూరులో బలహీనపడిందని చెప్పేసి కూడా అంటున్నారు. ఏం చెప్తారు?
దయాకర్ రావు గారికి రాజకీయంలో 40-45 సంవత్సరాలు అనేక మంది వారితో జర్నీ చేసిన వాళ్ళు అనేక మంది వేరు వేరు పార్టీలో పోయినారు, కొంతమంది వారితో ఉన్నారు. సరే, ఎవరో కొంతమంది వాళ్ళకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఆధారంగా పార్టీలు మారచ్చు, కానీ కొంత వ్యక్తులు పోయినంత మాత్రాన పార్టీలో ఉన్న నాయకత్వము, క్యాడరు ఎక్కడ పోలేదండి. అది క్లియర్గా తెలుసు, అందరికీ తెలుసు, అది కాంగ్రెస్ వాళ్ళకు కూడా తెలుసు, ఎవరు పోయారు, ఎంతమంది పోయారు, ఎట్లా పోయారు అనేది. సరే, పోవటం అనేది, పార్టీలు మారటం అనేది వాళ్ళ వ్యక్తిగత ఆలోచన విధానం, అది మాకు ఏమంతా కూడా నష్టము లేదు. సరే, సోమేశ్వరరావు గారు చాలా కాలం మాతో జర్నీ చేశారు, పోకుండా ఉండాల్సింది పోయారు, దాన్ని మేమేం ఆపలేము. అది మా పార్టీ క్యాడర్ ఎక్కడక్కడ చెక్కు చెదరకుండా మా పార్టీ ఉంది.
గ్రామ స్థాయిలో బీఆర్ఎస్ బలహీనపడింది, మీ కార్యకర్తలను కావచ్చు, మీ ప్రజలను కావచ్చు, వాళ్ళని కాపాడుకునే బాధ్యత మీపై ఎలా ఉంది?
ఒకటండి, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ. పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్తకు ఎలాంటి కష్టం వచ్చినా మేము అందుబాటులో ఉంటున్నాం. 24x7 Palakurthi నియోజకవర్గంలో అద్భుతమైనటువంటి పార్టీ నాయకత్వం దయాకర్రావు తీర్చిదిద్దారు. ఏ కష్ట సుఖాలు వచ్చినా, ఏ కష్ట నష్టాలు వచ్చినా వారికి మేము తోడుగా ఉంటున్నాం. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మేము ఆ ప్రజల దగ్గరికి, సమస్య దగ్గరికి వెళుతున్నాం. ఇవాళ రైతుల దగ్గర వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర వెళ్తున్నాం. ఇవాళ హాస్టళ్లలో పిల్లలకు బాగా లేకుండా వెళ్తున్నాం. ప్రభుత్వ హాస్పిటల్లో సరైనటువంటి వైద్యం లేకుండా వెళ్తున్నాం. పంట ఎండిపోయిన రైతులు అల్లాడుతుంటే పంటల దగ్గరికి వెళ్తున్నాం. ఎస్ఆర్ఎస్పి కెనాళ్ళు ఎండిపోతుంటే ఒత్తిడి చేసి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి కానీ, తర్వాత దేవాదాయ ప్రాజెక్ట్ నుంచి కానీ నీళ్ళు ఇచ్చేంత వరకు నిద్రపోలేదు దయాకర్ రావు గారు. ఇట్లా ప్రజలకు మేము అందుబాటులో ఉంటాం. ఎందుకంటే టీఆర్ఎస్ అంటేనే అభివృద్ధికి, టీఆర్ఎస్ అంటేనే తెలంగాణ సహజ వనరులు కాపాడుకునే ఒక జ్ఞానం ఉన్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఒక చాలా గొప్ప సుదీర్ఘమైనటువంటి ముందు చూపు అంచనా ఉన్న నాయకుడు కేసీఆర్. ఇవాళ ఏదో చిన్న చిన్న అంశాలను అడ్డం పెట్టి కేసీఆర్ను, దయాకర్ రావు గారిని కొంచెం నేరోలో చూపెట్టడం అంటే అది వాళ్ళను వాళ్ళు తక్కువ చేసుకోవటం అనేది అర్థం అనమాట.
కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలతో ప్రజలతో ఉన్నారు, గ్రామ స్థాయిలో మేము పండగ చేసుకుంటామని చెప్పేసి కూడా చెప్తున్నారు. మీరేం చెప్తారు?
ఏ గ్రామంలో ఎన్ని ఇండ్లు వచ్చినాయి, ఏ గ్రామంలో ఎన్ని ఇళ్ళకు పునాది వేశారు, ఏ గ్రామంలో కొత్త పెన్షన్లు ఎన్ని ఇచ్చారు, ఏ గ్రామంలో రైతుకు 100% రుణమాఫీ జరిగింది, 100% రైతు బీమా వచ్చింది, 100% రైతు బోనస్ వచ్చింది, యూత్కు ఎక్కడ యూత్ డిక్లరేషన్లో ఇచ్చిన సౌకర్యాలు ఏమి ఇచ్చారు, ఆడబిడ్డలకు ఇస్తాననే స్కూటీలు ఎక్కడ పోయినాయి, ప్రతి మహిళకు 2500 ఇస్తా అన్నది ఏడికి పోయినరు, వికలాంగుల పెన్షన్ ఎందుకు డబ్బులు ఇంక్రీజ్ కాలేదు, తాటి కార్మికులకు ఎందుకు కాలేదు, పద్మశాలి కార్మికులకు ఎందుకు కాలేదు, ఇట్లా అనేక ఉన్నాయి. ఆటో కార్మికులు బజార్లో పడ్డాడు. ఇగో ఈ మా తమ్ముడు ఆటో కార్మికుడు, ఆటో యూనియన్ అధ్యక్షుడిగా ఉండే ఊరికి ఆయన ఆటో అమ్ముకొని రోజువారీ కూలీగా వెళుతున్నాడు. అదంతా ఉట్టి బోగస్ అండి, ఏ పనులు చేయలే, ఏదో ఉట్టిగా అట్లా హడావుడి చేసినాం హడావుడి చేసినాం అని చెప్పి చేసుకోవటం తప్పితే ఏం లేదు. 6 గ్యారెంటీలు 100% ఫెయిల్ అని వాళ్ళ నాయకులే చెప్తారు, మేము కాదు. వాళ్ళ క్యాడరే చెప్తుంది, మేము కాదు అవి చెప్పేది. కనుక అది వాళ్ళు ముందు వాళ్ళు తెలుసుకొని చూసుకోవాలి. ఉట్టుకనేదో ఓ ఊరికి పోయి ఒక కార్యక్రమం చేసి ఊర్లో అన్ని కార్యక్రమాలు చేసిన డప్పు కొట్టుకుంటే కాదు, అది ప్రజలకు తెలుసండి వాస్తవాలు ఏందో.
భవిష్యత్తులో శ్రీనివాస్ యొక్క భవిష్యత్ కార్యాచరణ ఏంటి? ఎవరిపైన పోరాటాలు చేయబోతున్నారు? వీటి ప్రజల కోసం చేయబోతున్నారు, అభివృద్ధి తరపున చేయబోతున్నారా, పార్టీల పైన పోరాటాలు చేయబోతున్నారు, ఏం చెప్తారు?
ప్రజల తరఫున ప్రజలు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను మా దయాకర్ రావు గారు మా నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు పనిచేస్తాం, నెంబర్ 1. నెంబర్ 2, మా పార్టీ ఏ పిలుపు ఇచ్చినా పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తాం, నెంబర్ 2. నెంబర్ 3, వ్యక్తిగతంగా మేమంటారా పార్టీ మమ్మల్ని ఎక్కడ ఏ అవసరానికి ఎక్కడ వినియోగించుకుంటే అక్కడ ఉపయోగపడతాం. దీన్ని ఖచ్చితంగా ప్రజల తరఫున ప్రజల కోసం పనిచేస్తాం.
రేపు జరగబోయే సభకు ఇటు ప్రజలకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, ఏం చెప్తారు?
తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉండి భారత రాష్ట్ర సమితిగా రూపాంతరం చెందిన తర్వాత 10 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ప్రతి సంవత్సరాలు కేసీఆర్ గారు ఈ ప్రాంతంలో దయాకర్ రావు గారు చేసిన అభివృద్ధిని కాదనుకొని కాంగ్రెసు మాట అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే దగ, కాంగ్రెస్ అంటేనే అవినీతి, కాంగ్రెస్ అంటేనే బహునాయకత్వం, కాంగ్రెస్ అంటేనే విభజించు పాలించు, కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి పేరు చూపెట్టి ఆగం చేయటం, ప్రజలు వాటి మీద పోరాటం చేయటం కోసం ప్రజలు సిద్ధం కావాలని తెలియజేస్తాను.
ఇది ప్రజా సంక్షేమం కోసం ప్రజల తరపున భవిష్యత్తులో పోరాటం చేస్తామని చెప్పేసి కూడా మంగళపల్లి శ్రీనివాస గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.